హాయ్ అండి, welcome back to my channel. కొత్తిమీర చట్నీ చేసుకోవడం ఎలా, దానికి కావాల్సినవి నేను ముందుగా ఒక 2-3 టేబుల్ స్పూన్ల పల్లీలు, 2 టేబుల్ స్పూన్ల నువ్వులను వేయించుకొని పెట్టుకున్నాను. పచ్చిమిర్చి, టమాటాలు ఒక పెద్ద సైజు టమాటాలు 2, అందులోనే చింతపండు కూడా వేసుకొని వేయించుకున్నాను. కొత్తిమీర ఒక 3 కట్టలండి, చిన్న సైజు వేయించుకొని పెట్టుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు వేయించుకునేటప్పుడే, పచ్చిమిర్చి వేయించుకునేటప్పుడే జీలకర్ర కూడా వేసుకున్నాను. మిక్సీ పట్టి చూద్దాము. రోలు ఉంటే ఇంకా టేస్ట్ బాగుంటుందండి. నా దగ్గర అవైలబుల్గా లేదు కాబట్టి నేను మిక్సీలో చేసుకుంటున్నాను. ఒక మిక్సీ బౌల్ తీసుకొని అందులో మనం వేయించుకున్న పల్లీలు, నువ్వులు, ఒక స్పూను సాల్ట్ తీసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టాక చూద్దాము. ఈ విధంగా మిక్సీ పట్టాక ఇందులోనే మనము ముందుగా వేయించుకున్న పచ్చిమిర్చి వేసుకుందామండి. ఇవి స్పైసీ తక్కువగానే ఉంటాయి, చూసుకొని వేసుకోండి. ఈ విధంగా మిక్సీ పట్టాక ఇందులో మనము ముందుగా వేయించుకున్న కొత్తిమీరను కూడా వేసుకుందాము. మిక్సీ పట్టాక చూద్దాం. ఈ విధంగా మిక్సీ పట్టాక ఇందులో టమాటాలు కూడా వేసుకుందాము. టమాటా చింతపండు వేయించుకున్న టమాటా చింతపండును కూడా వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకుందాము. వావ్, టేస్టీ టేస్టీ కొత్తిమీర చట్నీ రెడీ అండి. ఈ విధంగా చేసుకుంటే వేడి వేడి అన్నంతో చాలా బాగుంటుంది. నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు ఈ విధంగా చేసుకొని తినండి. మంచిగా 2 ముద్దలు తినే కాడ 3 ముద్దలు తినేస్తారండి, అంత బాగుంటుంది. నెయ్యి వేసుకొని తింటే ఇంకా సూపర్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కిందన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా నోటిఫికేషన్లు మీకు వస్తాయి. Thank you, thank you very much.